హైదరాబాద్లో కుంభవృష్టి వాన కురుస్తోంది. గంటకు పైగా మొత్తం రహదారులన్నీ కూడా జలమయంగా మారిపోయాయి. ఆకాశానికి చిల్లు పడిందా అన్న రీతిలో వర్షం కురుస్తూ ఉంది. ఎక్కడికక్కడ నీరు నిలిచిపోవడంతో ఇటు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, హకీంపేట, లక్డీకాపూల్, పంజాగుట్ట, ఖైరతాబాద్, నాంపల్లి, కాప్రా, కాషాయగూడలో భారీ వర్షం కురుస్తూ ఉంది. కుషాయిగూడలో కూడా చర్లపల్లి, జవహర్ నగర్, అలాగే దమ్మాయిగూడెం, రాంపల్లిలో కూడా భారీ వర్షం కురుస్తోంది. కుంభవృష్టి వానకు ఇటు వాహనదారులు నరకాన్ని చవిచూస్తూ ఉన్నారు. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయంగా మారిపోయాయి. మధ్యాహ్నం కాస్త తెరిపినిచ్చినట్టుగా ఉంది వర్షం. అయితే ఇంటికి వెళ్లే సమయంలో విపరీతంగా వర్షం కురుస్తుంది. మనము NTV స్క్రీన్ మీద చూస్తున్నాము. ఈసీఐఎల్ అలాగే సికింద్రాబాద్ ఏరియాలో కుంభవృష్టి వానకు లోతట్టు ప్రాంతాల్లో ఇటు నాలాల నుంచి పొంగి పొర్లుతుంది వాన నీరు. ఇటు జీహెచ్ఎంసీ సిబ్బంది కూడా అలర్ట్గా ఉన్నారు. రోడ్లపైన వరద నీరును మరి వాటర్ లాగింగ్ పాయింట్స్ నుంచి దిగువకు వదిలేందుకు వాళ్ళ ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. పలు ప్రాంతాల్లో కుంభవృష్టి వాన కురిసింది. భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కొన్ని చోట్ల పిడుగుపాటుకు చెరువులను తలపిస్తున్నాయి. రహదారులు కూడా రోడ్లపై వరద నీరు చేరడంతో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ అయింది. లోతట్టు ప్రాంతాలు జలమయం. భారీ వర్షంతో ఇటు జీహెచ్ఎంసీ అలాగే మాన్సూన్ ఎమర్జెన్సీ టీం కూడా అప్రమత్తమయ్యాయి. పలు చోట్ల ఉరుములు మెరుపులతో కొన్ని చోట్ల పిడుగులు కూడా పడ్డట్టుగా తెలుస్తోంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని చెప్పారు. 141 వాటర్ లాగింగ్ పాయింట్స్ పై అధికారులు ఫోకస్ పెట్టారు. రాగల 3 రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఎందుకంటే ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఇటు హైదరాబాద్లో నిన్న రాత్రి కూడా భారీ కుంభవృష్టి, భారీ వర్షం కురిసింది. ఇప్పుడు దాదాపు గంట పై నుంచి కూడా వర్షం విపరీతంగా కురుస్తూ ఉంది. దిల్సుఖ్ నగర్, సికింద్రాబాద్, ఈసీఐఎల్ ప్రాంతాలు, ముఖ్యంగా పంజాగుట్ట కావచ్చు, ఖైరతాబాద్ కావచ్చు, నాంపల్లి, కాప్రా, కుషాయిగూడలో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ కనపడుతోంది. చర్లపల్లి, జవహర్ నగర్, దమ్మాయిగూడెం, రాంపల్లిలో భారీ వర్షం కురుస్తున్నట్టుగా తెలుస్తోంది. కొంపల్లి, తూముకుంట, షామీర్పేట్, కూకట్పల్లి, కీసరలో కూడా భారీ వర్షం కురుస్తూ ఉంది. ఇక ఇటు ఉప్పల్ కావచ్చు, హబ్సిగూడ కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ కూడా భారీ కుంభవృష్టి కురుస్తూ ఉంది. అత్యవసర పరిస్థితి అయితే తప్ప ప్రజలెవరూ కూడా బయటకు రావద్దని జీహెచ్ఎంసీ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఆకాశానికి చిల్లు పడిందా అన్న స్థాయిలో నాన్ స్టాప్ గా హెవీ రెయిన్ఫాల్ అయితే హైదరాబాద్ ను కుంభవృష్టి ముంచేస్తున్నాయి. ప్రస్తుతం రహదారులను చూస్తూ ఉన్నాం మనము. ఎక్కడికక్కడ ఆటోలు కావచ్చు, హెవీ వెహికల్స్ కావచ్చు, నీళ్లల్లో ముందుకు కదలలేని పరిస్థితి అయితే కనిపిస్తోంది. రోడ్ల మీద దాదాపు 141 వాటర్ లాగింగ్ పాయింట్స్ మీద మెయిన్ గా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇటు ఎల్బీ నగర్ కావచ్చు, అబిడ్స్ కావచ్చు, లిబర్టీ కావచ్చు, ట్యాంక్ బండ్ దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ ఉంది. అటువైపు వెళ్లే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొత్తం దాదాపు గంట గంటన్నర నుంచి కూడా విపరీతమైన ట్రాఫిక్ జామ్ కనపడుతోంది. అలాగే 141 వాటర్ లాగింగ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. కుంభవృష్టి వాన నాన్ స్టాప్ గా కురుస్తూ ఉంది. ఇవి మొత్తం కూడా రహదారులా లేకపోతే చెరువులా అన్నట్టుగా మనకు కనపడుతూ ఉంది. హైదరాబాద్లో చినుకు పడితే చాలు చిత్తడిగా మారిపోతాయి రహదారులన్నీ కూడా, నరకాన్ని తలపిస్తాయి. అది మనం వర్షం వచ్చిన ప్రతిసారి కూడా ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉన్నాము. అయితే ఉరుములు మెరుపులతో భారీ కుంభవృష్టి హైదరాబాద్ను దాదాపు చిగురుటాకులా వణికిపోయేలా చేస్తోంది. ఎల్బీ నగర్ కావచ్చు, అబిడ్స్ కావచ్చు, లిబర్టీ కావచ్చు, ట్యాంక్ బండ్ దగ్గర భారీ ట్రాఫిక్ జామ్ కనపడుతుంది. భారీ వర్షంతో జీహెచ్ఎంసీ టీమ్స్ కూడా అలర్ట్ గా ఉన్నాయి. అటు వాటర్ లాగింగ్ పాయింట్స్ వద్ద మ్యాన్ హోల్స్ కొంతవరకు తెరిచే ప్రమాదం ఉంది కాబట్టి వాహనదారులందరూ కూడా అలర్ట్ గా ఉండాల్సిందిగా మనం చూస్తూ ఉన్నాం. NTV స్క్రీన్ మీద బ్రేకింగ్ పాయింట్స్ ఈసీఎల్లో మొత్తం కూడా రహదారులను తలపిస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. చిన్నపాటి వానకే మొత్తం ఇటు హైదరాబాద్ లో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా నరకాన్ని తలపిస్తాయి. అలాంటిది నాన్ స్టాప్ గా గంటన్నర నుంచి కూడా వర్షం కురుస్తూ ఉంది. దీంతో ఇటు వాహనదారులు కావచ్చు, అలాగే రోడ్ల మీదకు వచ్చిన వాళ్ళు కావచ్చు, కొంత ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం కనబడుతోంది. హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో కుంభవృష్టి, ఆకాశానికి చిల్లు పడిందన్న రీతిలో భారీ వర్షం కురిసింది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ కనపడుతోంది. ప్రస్తుతం సచివాలయం వద్ద సుధీర్ ఉన్నాడు, అలాగే ధూల్పేట వద్ద కిరణ్ ఉన్నారు. మొదట మనం సుధీర్ దగ్గరికి వెళ్దాం. సుధీర్, అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? మొత్తం ట్రాఫిక్ జామ్ అయినట్టుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది?
హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తుంది. గడిచిన గంట సమయం నుంచి కూడా కుండపోత వర్షం కురుస్తుంది. ప్రస్తుతం మనం సెక్రటేరియట్ పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. ఇక్కడ కూడా చూడొచ్చు, ఆగకుండా దాదాపుగా గంట గంటన్నర నుంచి ఏకదాటిగా కూడా వర్షం కురుస్తుంది. రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి సెక్రటేరియట్లోనే ఉన్నారు. ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత ఆయన వర్షంలోనే ఇంటికి బయలుదేరిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. నిన్న దాదాపు 9 గంటలకు ప్రారంభమైన వర్షం రాత్రి 12, 12:30 వరకు కూడా కురిసింది. ఈరోజు ఉదయం నుంచి కూడా వర్షం కురుస్తూనే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి వర్షాలు ఇంకా 3 రోజుల పాటు కూడా కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఈ రోజు కురిసిన వర్షంలో దాదాపుగా మెరుపులు, ఉరుములతో కూడిన భారీ వర్షాలు అయితే కురిశాయి. దాదాపు మోకాళ్ళలోతు నీళ్లైతే ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సెక్రటేరియట్ పరిసర ప్రాంతాలు, సెక్రటేరియట్ లోపల కూడా అదేవిధంగా ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు పూర్తిగా కూడా జలమయమైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు ఈ పక్కనే ఉన్న తెలుగు తల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉంటుందో, తెలుగు తల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావచ్చు, ఆ ప్రధాన రహదారి ఏదైతే ఉంటుందో అది పూర్తిగా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు ఇక్కడ ఈ ట్రాఫిక్ అంతరాయం కలగడంతో ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకుంటూ వాహనదారులు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ వర్షాల కారణంగా ఎవరు ప్రయాణాలు చేయొద్దని చెప్పేసి కూడా ప్రభుత్వం సూచిస్తుంది. ఎందుకంటే ప్రధాన రహదారుల మీద నీరంతా కూడా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మ్యాన్ హోల్స్ ఎక్కడికక్కడ తెరిచే ఉంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అక్కడక్కడ జిహెచ్ఎంసీ అధికారులతో పాటు ఇటు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా, హైదరాబాద్లోని డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా అక్కడక్కడ వాటర్ స్టాగ్నేట్ అయిన ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ నీటిని తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ కురుస్తున్న భారీ వర్షం కారణంగా వారు ఎంత సహాయక చర్యలు చేస్తున్నప్పటికీ కూడా వర్షం ఇంకా కూడా ఆగకుండా కుండపోత వర్షం కురుస్తూనే ఉంది. గడిచిన గంట 40 నిమిషాల నుంచి కూడా ఈ వర్షం ఇంకా కూడా కురుస్తూనే ఉంది. ప్రస్తుతం ఇది హైదరాబాద్ ఒక్కటే కాదు, మిగతా జిల్లాల్లో కూడా ఇలాంటి వర్షపాతం నమోదైనట్టు కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ప్రస్తుతం వాతావరణ శాఖ చెప్పిన అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే 5 నుంచి 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు కూడా తెలుస్తుంది. హైదరాబాద్ మొత్తంగా కూడా 5 నుంచి 6 సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయి ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్తున్న పరిస్థితుల్లో, ఆఫీస్ నుంచి ఇళ్లకు వెళ్తున్న సమయంలోనే ఈ వర్షం కురియడంతో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. వాహనదారులు కావచ్చు, అదేవిధంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరొక వైపు కొన్ని ప్రాంతాల్లో కరెంటు కూడా పోవడంతో అంధకారం నెలకొంది. అయితే ఇలాంటి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కరెంటు పోల్స్ను తాకొద్దని చెప్పేసి కూడా ఇటు విద్యుత్ శాఖ అధికారులు సూచిస్తున్నారు. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా వ్యవహరిస్తున్న పొన్నం ప్రభాకర్ కూడా కాసేపటి క్రితమే ప్రజలకు సూచనలు కూడా చేశారు. ప్రస్తుతం హైదరాబాద్ లో మరొక 2 నుంచి 3 గంటల పాటు కూడా ఇలాంటి వర్షపాతం కంటిన్యూ అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు ఎవరు బయటికి రావద్దని చెప్పేసి ఆయన సూచనలు చేశారు. మరొక వైపు అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దని చెప్పేసి చెప్తూనే ఈ రోడ్ల మీద ప్రయాణించేటప్పుడు కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. ఇటు డిఆర్ఎఫ్ టీమ్స్, హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న డిఆర్ఎఫ్ టీమ్స్ అయితే ప్రత్యేకంగా 30 నుంచి 35 టీమ్స్ పనిచేస్తున్నాయి. ఎప్పటికప్పుడు ఈ మాన్సూన్ టీమ్స్ అన్ని కూడా రోడ్ల మీద నీరు నిలిచిపోతే వాటిని వెంటనే తొలగించే ప్రయత్నం అయితే చేస్తుంటారు. మరొక వైపు ట్రాఫిక్ జామ్లకు సంబంధించి చూసుకున్నట్లయితే హైదరాబాద్లోని అన్ని ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సాయంత్రం ఇంటికి వెళ్ళే టైం కావడం, అదేవిధంగా ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్తున్న సమయం కావడం తోటి వర్షం ప్రారంభమైంది. ఎక్కడికక్కడ ప్రయాణికులు, వాహనదారులు ఈ ట్రాఫిక్ లోనే చిక్కిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రహదారి మీద ఎక్కడా కూడా అసలు ఇక్కడ రహదారి ఉందా లేదా అనేది మాత్రం కనిపించని పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కొక్క ప్రాంతాల్లో నడుము లోతు నీళ్లు అయితే వచ్చాయి. దీంతో వాహనాలు ముందు కదలలేని పరిస్థితి కనిపిస్తుంది. నిత్యం రద్దీగా ఉండే ఏరియాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అంతటా కూడా నీరంతా జామ్ అయిపోయిన పరిస్థితి ఉంది. మాన్సూన్ టీమ్స్ ఎప్పటికప్పుడు అక్కడ ప్రత్యేకంగా వెళ్ళి పూర్తి స్థాయిలో నీటిని తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏదేమైనా మరొక 2 నుంచి 3 గంటల పాటు కూడా వర్షపాతం ఇంకా కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అత్యవసరం అయితే తప్ప ఎవరు ఇంట్లో నుంచి బయటికి రావద్దని చెప్పేసి ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తుంది. Devi.
All right Sudheer, thanks for the live updates. 141 water logging points మీద కాన్సన్ట్రేట్ చేశారు జీహెచ్ఎంసీ మాన్సూన్స్ టీమ్స్. ఎవరూ కూడా బయటికి మాత్రం దయచేసి రావద్దు. ఎందుకోసమంటే గంట వర్షానికే రాష్ట్రం అంతా కూడా మొత్తం ఇక్కడ హైదరాబాద్ వ్యాప్తంగా మొత్తం వీధులన్నీ కూడా జలమయంగా మారిపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో మరో 2 గంటల పాటు విపరీతమైన వర్షం కురిసే అవకాశం ఉంది.